M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
అన్నకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం మాకవరపాలెం మండలంలో వైఎస్సార్ ఆసరాలో నాలుగవ విడతగా పదమూడు వేల ఐదు వందల తొంభై ఏడు మంది డ్వాక్రా మహిళలకు తొమ్మిది పాయింట్ రెండు ఆరు కోట్ల లబ్ధి చేకూరిందని ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ తెలిపారు. స్థానిక హైస్కూల్ ఆసరా లబ్ధిదారులకు ఆయన చెక్కును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదగాలన్నది సీఎం జగన్ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సత్యనారాయణ, వైసీపీ మండల అధ్యక్షుడు Vasu, Z P T C Satyaveni, vice M P P Lakshmi, Y C P నేతలు హరిబాబు, భద్రాచలం, రమణ, గోవింద్, పిల్లా సీను, తహసీల్దార్ మురళీమోహన్ రావు, ఎంపీడీఓ జాన్ లింకన్ పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చేస్తే వ్యవసాయ రుణాలన్నీ కూడా, రైతుల యొక్క రుణాలన్నీ కూడా మాఫీ చేస్తారంటే పాపం చాలా మంది రైతులందరూ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మన రైతుల యొక్క రుణాలన్నీ కూడా, అప్పులన్నీ కూడా మాఫీ అయిపోతాయని చెప్పి చాలా మంది ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారికి వచ్చిన తర్వాత చంద్రబాబు మాట మార్చారు. వ్యవసాయ రుణాలు మాఫీ కాదు, పంట రుణాలే మాఫీ చేస్తున్నారు. ఆ పంట రుణాలు కూడా ఇంకేమన్నా తెలుసమ్మా, ఒక ఇంట్లో నలుగురు ఐదుగురు లోన్ తీసుకుంటా నేను అవును, ఒకరికే ఇస్తాను ఇంటికి ఒకరికి అన్నారు. ఆ ఒకరు కూడా లక్ష యాభై వేలు ఉంటే ఇస్తాను తప్ప రెండు లక్షలు మూడు లక్షలు తీసుకుంటే అవి మాఫీ చేయను అన్నారు. మళ్ళీ ఆ లక్ష యాభై వేలు కూడా ఒకసారి ఏమన్నా ఐదు దఫాలుగా ఇస్తానని చెప్పి మరి మాట మార్చారు. అంటే ఏదైతే రైతులకు మాట ఇచ్చారో ఎన్నికల ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల చంద్రబాబు దాన్ని మరి ఏ విధంగా మోసం చేశారో మీ అందరూ కూడా తెలుసు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పాదయాత్ర చేస్తున్నప్పుడు చెప్పారు, ప్రతి రైతు కూడా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తాను, నాలుగు దఫాలుగా యాభై వేలు ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆలోచన చేశారు, వీళ్ళకి యాభై వేలు చాలదు, ఐదు సంవత్సరాలు ఇవ్వాలి, పన్నెండు వేల ఐదు వందలు చాలదు, పదమూడు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పి యాభై వేలు ఇస్తున్న మాటని అరవై ఏడు వేల ఐదు వందలు అదనంగా రైతులకు ఇచ్చి మరి రైతులను ఆదుకున్న సంగతి మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలంటే ఆనాడు చంద్రబాబు రైతులను ఏ విధంగా మోసం చేశారో కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ఆదుకుంటున్నారో మీ అందరూ కూడా ఆలోచన చేయాలి. అలాగే చూస్తాం ఈ రోజు పదికి ఎంతమంది వస్తే చేతులు ఒకసారి అమ్మఒడి ఎవరిలో వస్తుంది చెప్పండి? చాలా మందికి వస్తున్నాయి. సుమారుగా అమ్మ మీ మాకవరపాలెం మండలంలో సుమారుగా ఇరవై ఏడు వేల మందికి వస్తుందమ్మా. ఒక్కసారి మీ అందరూ ఆలోచన చేయాలి. గత తెలుగుదేశం ప్రభుత్వంలో మీ పిల్లలు బడికి వెళ్తే ఒక పైసా చంద్రబాబు ఇచ్చారో ఒక ఆలోచన చేయాలి. కానీ ముఖ్యమంత్రి గారు మన పిల్లలు బాగా చదువుకోవాలి, మన పిల్లలు బాగా చదవాలంటే బడికి వెళ్ళాలి, బడికి వెళ్ళాలంటే తల్లి పంపించాలి కనుక ఆ తల్లి పేరు మీద పదిహేను వేల రూపాయలు మొదటి సంవత్సరం ఇచ్చాం. రెండో ఏడాది పదమూడు వేలు ఇస్తూ రెండు వేల రూపాయలు ఆ స్కూల్ డెవలప్మెంట్ కూడా ఇస్తున్నాం. అంటే ఈ రోజు జగనన్న అమ్మఒడి పథకం ద్వారా ఈ నాలుగో విడతలుగా కేవలం నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి సుమారుగా ఇరవై ఏడు వేల మంది తల్లులకి నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి సందర్భంగా తెలియపరుస్తాను. అందుకనే మీ ద్వారా ఇక్కడ పత్రికా ప్రజలు ఉన్నారు, ఒక్కసారి నర్సీపట్నం నిధులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేయండి. జగనన్న అమ్మఒడి పథకం ద్వారా గతంలో ఏ ఒక్క పైసా కూడా చంద్రబాబు ఇవ్వలేదు. కానీ ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఇస్తున్న సంగతి ఒకసారి మీరు అందరూ గుర్తుంచుకోవాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తాను. అయితే వాటి గురించి మాట్లాడే ముందు గత ప్రభుత్వంలో ఏ విధంగా పరిపాలన ఉంది, మన జగనన్న వచ్చిన తర్వాత ఏ విధంగా ఉందో ఒకసారి గతంలో మాట్లాడుకున్నప్పటికీ కూడా మరొకసారి మనందరూ కూడా మాట్లాడుకోవాలి. గతంలో మనకి ఏదైనా పని కావాలంటే మనలో నా ప్రతి ఒక్కరు కూడా నర్సి మాకవరపాలెం వచ్చి ఒక సచివాలయ వ్యవస్థ తీసుకొస్తామని చెప్పి మాట ఇచ్చి ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి ఇదే మండలంలో సుమారుగా పదిహేను చోట్ల సచివాలయం ఏర్పాటు చేసి అక్కడే పది మంది ప్రభుత్వ ఉద్యోగులు వేసి మనకి ఏది కావాలో చేసే కార్యక్రమం అందరూ కూడా గత ఎందుకు కావాలని వేరే ఏరియా సర్టిఫికేట్లు కావాలని సరే మళ్ళీ మాకవరపాలెం రావాలి, ఎంఆర్ఓస్కో ఎండోస్కో రోజంతా కూడా ఉండే పరిస్థితి. కానీ ఈరోజు అలా లేదు. ప్రతి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ వేసాం. ప్రతి యాభైకి వాలంటీర్ ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళు ఏ పార్టీ కూడా అడగకుండా మీకు ఏం కావాలో రాసుకొని మరి నేరుగా సచివాలయం ద్వారా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరికీ కూడా సంక్షేమ పథకం అందిస్తున్న సంగతి ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీ అందరూ కూడా చూస్తున్నారు. అంటే ఈ విధంగా మరి ఎన్నో కార్యక్రమాలు ఎక్కడ పార్టీలు చూడకుండా రాజకీయాలు చూడకుండా అలా అర్హులైతే చాలు అర్హులైన ప్రతి ఒక్కరు కూడా మరి ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్న సంగతి మీ అందరూ కూడా తెలుసు. అయితే ముఖ్యంగా కొన్ని విషయాల గురించి మాట్లాడుకుంటే పెన్షన్ గురించి మాట్లాడాలి. ఆనాడు ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు పెన్షన్ గురించి మాట్లాడారు. ఏదైతే రెండు వేల పెన్షన్ ఉందో దాన్ని దఫాదఫాలుగా పెంచుకుంటూ మూడు వేలకు కూడా పెంచుతామని చెప్పి ఒక మన మేనిఫెస్టోలు కూడా పెట్టాం. ఏదైతే మనం మేనిఫెస్టోలో పెట్టామో మరి మీ అందరి తాలూకు ఆశీస్సులతో ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేల రెండు వందల యాభై చేసాం, తర్వాత రెండు వందల రెండు వేల ఐదు వందలు చేసాం, తర్వాత రెండు వేల ఏడు వందల యాభై చేసి ఇప్పుడు జనవరి నుంచి మూడు వేలు కూడా ఇస్తున్నాం. ఒకసారి గత తెలుగుదేశం ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పెన్షన్ గురించి మాట్లాడుకుంటే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు యాభై ఏడు నెలలు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున ఇచ్చారు. మరొక రెండు నెలలు మూడు నెలలు ఎన్నికలు వస్తాయి కనుక దాన్ని రెండు వేల రూపాయలు పెంచడం జరిగింది. అంటే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక్కొక్క పెన్షన్దారుడికి ఇచ్చిందంత.